Hi everyone, welcome to my channel. నేను ఈ వీడియోలో ఇంట్లోనే ఆమ్లా మురబ్బాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముఖ్యంగా ఆమ్లాస్లో మనకి విటమిన్ సి ఉంటుంది కాబట్టి చలికాలంలో మనకి ఎంతో మేలు చేస్తుందండి. ఇది విటమిన్ సి రిచ్ ఫుడ్ కాబట్టి మనకి డైజెషన్ ప్రాబ్లమ్ని క్లియర్ చేస్తుంది. అలాగే హెయిర్కి, స్కిన్కి చాలా మంచిగా పనిచేస్తుంది, ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది. సో ఇంట్లోనే దీన్ని చాలా బాగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే ప్రిజర్వ్ కూడా చేసుకోవచ్చు. దీన్ని ఎలా చేయాలంటే ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ ఆమ్లాస్ని తీసుకొని కడిగి వాష్ చేసుకొని ఒక క్లాత్ పెట్టి తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కడిగి పక్కన పెట్టుకున్న ఆమ్లాస్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనిని పెద్దవాళ్ళైతే పొద్దున్నే ఒక టేబుల్ స్పూన్ దాకా, చిన్నపిల్లలైతే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తీసుకోవడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి వారికి యాడ్ అవుతాయి. ఇలా కట్ చేసుకున్న ఆమ్లాస్ అన్నింటినీ ఒక కప్పులోకి తీసుకుందామండి. ఇలా అన్ని ఆమ్లాస్ని నేను కట్ చేశాను. అవన్నీ కూడా నాకు ఒక చిన్న కప్పుకి అయ్యాయండి. వీటిని ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాము. ఆమ్లా ముక్కల్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా బరక బరకగా మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా మనము ఆమ్లా ముక్కల్ని పేస్ట్ చేయకూడదండి. ఇలా బరక బరకగానే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం మిక్సీ చేసుకున్నటువంటి ఆమ్లాస్ అన్నింటినీ ఒక ప్యాన్లోకి తీసుకుందాము. ఇప్పుడు మనము ఏ కప్పుతో అయితే ఆమ్లా ముక్కల్ని కొలత పెట్టుకున్నామో అదే కప్పుతో జాగరీని అంటే బెల్లాన్ని యాడ్ చేసుకుందాము. నా దగ్గర బెల్లం పౌడర్ ఉంది కాబట్టి నేను బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర బెల్లం ఉన్నట్లయితే దాన్ని ముక్కలుగా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కలిసే విధంగా కలుపుతూ ఉండండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోండి.
మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఇలా మొత్తం కలిసే విధంగా మనం కలుపుతూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి మొత్తం ఇలా కలిసిపోతుంది. ఇలా కలిసిపోయిన తర్వాత కొద్ది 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 కొద్దిగా వాటర్ అనేవి బయటకు వస్తాయి. మరొక సెవెన్ టు ఎయిట్ మినిట్స్ అనేది మనం మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని ఉంచి వెయిట్ చేద్దాం. సెవెన్ టు ఎయిట్ మినిట్స్ తర్వాత మనకి ఆమ్లా అండ్ జాగరి చాలా దగ్గరగా వచ్చేస్తాయి. అలా దగ్గరగా వచ్చినప్పుడు మరొకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇది ప్యాన్ నుంచి కూడా వేరవుతూ ఉంటుంది. ఇలాంటి టైంలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. నా దగ్గర రాక్ సాల్ట్ ఉంది కాబట్టి నేను రాక్ సాల్ట్ని ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే ఒక యాలక ముక్కని యాడ్ చేశాను. ఇవన్నీ కూడా కొంచెం మసాలాగా ఉండడానికి యాడ్ చేశానండి. మీరు స్వీట్గా తినాలనిపిస్తే ఇవేమి మీరు యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకుందాం. నాకు కొంచెం కారంగా ఉంటే ఇష్టం అని చెప్పేసి కొంచెం జీలకర్ర పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్. మీకు ఇష్టమైతేనే జీలకర్ర పొడిని యాడ్ చేసుకోండి, లేదంటే మాత్రం వద్దు. ఇలా అన్నిటిని కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ కట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేద్దాం. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన amla murabba ప్యాన్ నుంచి వేరైపోయి పొడి పొడిగా అయిపోతుంది. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నానండి. వీటిని నేను నెయ్యిలో వేయించలేదు, డైరెక్ట్గా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసేసుకోవడమే. ఎంతనండి, చాలా ఈజీగా ఇంట్లోనే ఎంతో పిల్లలకి ఎంతో ఇష్టమైనటువంటి ఆమ్లా మురబ్బాని ఈజీగా చేసేసుకోవచ్చు. దీనిని మనం ఒక సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నిల్వ ఉంటుంది. లేదా మీరు బయట పెట్టుకున్నట్లయితే మూడు నుంచి ఆరు నెలల లోపల మనం తినే.